చేసిన ధర్మవరం ముస్లిం మత పెద్దలు కానీ మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, అస్సలాము అలైకుం తెలియజేసుకుంటున్నాను.
ప్లీజ్ దయచేసి ఇంకా సైలెంట్ సైలెంట్.
ఏదైతే వక్ఫ్ బిల్లు సవరణ పేరుతో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అని చెప్పే కన్నా బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు ధోకా చేస్తుందో దానికి నిరసనగా ఈరోజు ధర్మవరం పట్టణంలో ముస్లిం మత పెద్దలు నిరాహార దీక్ష చేస్తున్నారు. దానికి వాళ్ళకందరికీ సంఘీభావానికి తెలియజేసుకుందుకు ఇక్కడికి విచ్చేసిన మాజీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్న గారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముస్లింలకు మేము అండగా ఉంటాం.